అరే వాళ్ళు పిలుస్తున్నారా?
చూడొద్దు అన్నా, ఆ ఎడం వైపు ఉన్న ఆడపిల్ల వైపు మాత్రం చూడొద్దు.
ఏరా ఆడు చూపిస్తావేంట్రా అమ్మాయిలు ఇట్టుంటే?
ఇదే వేళ్ళు వాళ్ళ వైపు చూపిస్తే కోసి చేతిలో పెడతారు. వాళ్ళ ఆడపిల్ల కదన్నా, ఆటం బాంబులు. వాళ్ళకెంత దూరంగా ఉంటే అంత మంచిది.
నా గురించి అమ్మా?
నిన్ను కాదు, నిన్ను కాదు, వాళ్ళకెంత దూరంగా ఉంటే అంత మంచిది. మగాడికి ప్రాణం కంటే విలువైన మానాన్ని కూడా దోచేయగలరు అంత రౌడీలు.
అబ్బో,
ఆ అందుకే డైలీ ఇంటికి వెళ్ళేప్పుడు ఆ పెయింటింగ్ చూసుకుంటూ వెళ్తా.
అక్కడ పెయింటింగ్ ఎక్కడ ఉందిరా?
మన కోసం ఎంఎఫ్ వస్తే నువ్వు చేస్తాడా ఉందనుకుని చూస్తూ వెళ్ళిపోవాలి. వచ్చే దా, ఆగొద్దు, బయలుదేరు.
ఆహా, నువ్వు వెళ్ళు. పాపా ఇట్రా రామ్మా.
నేనా? అయిపోయాడు బకరా. ఏంటి?
నువ్వు రామారావు గారు అమ్మాయి కదా?
కాదు, మోహన్ రావు గారి కూతుర్ని.
మోహన్ అంకుల్ కూతురువా? అరే చిన్నప్పుడు మన కలిసి ఆడుకున్నావు గుర్తుందా?
లేదండి.
ఎంత ఏపుగా ఎదిగిపోయావు. వీళ్ళు ఆడుకో.
వచ్చా
ఏమంటారా? ఇదిగో అంకుల్ అడిగా చెప్పు.
అలాగే.
వచ్చి వాళ్ళ నాన్న నీకు అంత క్లోజా?
తెలీదు.
తెలీదా?
సార్ కిలికట్ట.
ఏ వద్దులేరా,
రెండు గట్టు.
అలాగే సార్.
తెలీదంటున్నావు, మరంత చనువుగా కొట్టి మరీ మాట్లాడేవేంటన్నా?
ఫేస్ బాగుందని పిలిచాను,
ఓ అమ్మో,
ఇదిగోండి
అయినా దానికి పెద్ద డిస్కషన్ ఏంట్రా? రారా.
ఈయన వాళ్ళకంటే పెద్ద డేంజర్ లో ఉన్నాడే.
సార్ పైసలు.
ఏ ఎవడో ఒకటి కథ రాసుకో.
ఏంటి సార్ రాసుకునేది?
ఓకే ఓకే,
లిఫ్ట్ కూడా లేదంట్రా.
ఐదు ఫ్లోర్లే కదా. పాన్ బాగుంది కదా పాన్.
ఏ వేణు, వేణు, కింద ఆటో వాడికి డబ్బులు ఇవ్వలేదంటగా, వాడు మా అబ్బాయిని తీసుకుపోతాను అంటున్నాడు. అదేదో మా ఆవిడని తీసుకుపోయినా అంత బాధపడేవాడిని కాదు. తొందరరా.
ఎక్స్ట్రా టీకు.
అంటే
అపార్ట్మెంట్ కి సెక్రటరీగా ఉండటం అంత బుద్ధి తక్కువ కూడలేదయ్యా. ఏదో స్విచ్ చేస్తే బల్బు పెరగట్లేదంటారు, ట్యాప్ తిప్పితే నీళ్లు రావట్లేదంటారు. ఎట్లా వస్తాయి నీళ్లు? మనం పోస్తే వస్తాయి నీళ్లు కాదు డబ్బులు. మనం డబ్బులు పోస్తే నీళ్లు వస్తాయి. ఆ ఎవరన్నా కుర్రాడితో డబ్బు పంపించు.
ఆ టైలర్ కుర్రాడు ఇంకా రాలేదమ్మా?
ఆ బయలుదేరాడంటే.
అదిగో వచ్చేశాడు. రా, నిన్నే రా. బొట్టు పెట్టి పిలవాలా? రా.
డబ్బులు ఎంతంటా వేడయ్యా తెలియనట్టు. ఫస్ట్ టైమా? రెండు వేలు. ఇవ్వు. ఊరికి ఇష్టమా ఏంటి?
అరే రా. ఎంతసేపు ఇలా నుంచోవాలి? పని చూడు, కమాన్.
ఏంటి మా అమ్మ? ఏయ్, ఎక్కడికి? పర్లేదు, త్వరగా కానీ, నాకు బయట బోల్డ్ పనులున్నాయి. కమాన్.
ఏంటి ఏమైంది? ఎవరయ్యా నువ్వు? మా ఇంట్లోకి వచ్చి మామయ్యని పట్టుకుంటావా? అ- అసలు నువ్వు ఇంట్లోకి ఎలా వచ్చావు? ఎలా వచ్చావంటే అలా వెళ్ళిపోతావేంటి? ఎవరే అతను?
ఏమో.
ఎవరయ్యా నువ్వు? మాట్లాడవే.
ఏమండి, ఈ అమ్మాయి తలుపు తెరిచి లోపల రాని పిలిచింది.
వీడే కాలింగ్ బెల్ కొట్టాడు.
ఆ ఊరుకోండి, లోపలికి వచ్చాను కదా అని చిన్న ప్లాన్ చేసి రెండు వేలు నొక్కేశారు.
రెండు వేల?
ఆ ఇక్కడ చూస్తాడు, దిట్టంగా ఉంటాడు లావుగా.
ఎవరు?
అదో అదో ఈడే వీడే వీడే.
డాడీ.
ఏం ఫ్యామిలీ అండి ఇది.
అసలు ఏం జరిగింది?
అతని దగ్గర డబ్బు డబ్బు తీసుకున్నారా?
అవును తీసుకున్నాను, తప్ప టూ not two maintenance పంపించాడు, తీసుకున్నాను. అసలు ఏం జరిగింది?
ఏం జరగ, నా డబ్బులు నాకు ఇచ్చాయి.
ఇచ్చేస్తాను. అసలు ఏం జరిగింది?
ఎవరు పడితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడమేనా?
ఇచ్చేస్తానని చెప్పాను కదా, అసలు ఏం జరిగింది?
అసలు ఏం జరిగింది
ఇప్పటికి నేను ముప్పై సార్లు అడిగాను ఆ మాట, నాకు చెప్పరా? నువ్వు అడగగానే చెప్తారా?
అన్నయ్య? అసలు ఏం జరిగింది అన్నయ్య?
ఏం లేదురా, ఈ అమ్మాయి తలుపు తెరిచి నన్ను లోపలికి తీసుకెళ్లిపోయిందిరా. బెడ్రూమ్కి వెళ్ళిన తర్వాత చేతులు ఇదిగో ఒకసారి చేతులు పైకెత్తు, ఇలా చేతులు ఎత్తిందిరా. నేను గట్టిగా పట్టుకున్నాను అంతే.
ఏం కదా ఇలా పట్టుకున్నాడా?
అచ్చం ఇలాగే పట్టుకున్నాడండి. వదలవయ్యా, పిచ్చి మొహ, రావేటు.
ఇదిగో అప్పటికి హాలు ఇవిడు ఉందని చెప్పాను రా. మా అమ్మాయి ఏం పర్లేదు అంది. ఏమో వీళ్ళు కామన్ ఏమో అనుకున్నాను.
ఇదిగో ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇది మీ ఫ్యామిలీ బిజినెస్ అనుకున్నామండి.
మా ఫ్యామిలీ బిజినెస్ ఇదే కాదు, మాది రైస్ బిజినెస్.
అన్నా నాకు ఒక్క ముక్క అర్థం కాలే, క్లియర్ గా చెప్పు.
ఒకసారి చేతులు పైకెత్తండి. ఇలా అమ్మాయి చేతులు పైకెత్తిందిరా, నేనేమో ఇలా
ఇప్పుడు చెప్పు.
ఆ చెప్తారండి ఎవరు పడితే వాళ్ళకి, మేము చెప్పాం.
ఇంకా వాడితో మాట్లాడండి, పోలీసులను పిలిచి అరెస్ట్ చేయించుకా.
పోలీసా? ఏంటండి మీరు ఎవరనుకుంటున్నారు? అతను మా అన్నయ్య, మా ఊర్లో వంద ఎకరాల ఆసామి.
వంద ఎకరాలా?
హలో
ఎనభై మాగాణి, ఇరవై కొబ్బరి తోట, ఏకచెక్క.
సాయంత్రం మా ఇంటికి భోజనానికి రావాలి బాబు. ఏమండి మీరు చెప్పండి.
ఎస్ఐ గారు, సాయంత్రం మీరు బయటికి భోజనాలు రావాలి. చెప్పేసాను, అయిపోయింది.
అయ్యో ఏంటి?
ఆంటీ,
మమ్మీ
పర్లేదు వెళ్ళు. ఏమండి ఆయనకి వంద ఎకరాల పొలం ఉందిట.
ఇందాక జరిగిన దానికి వెరీ వెరీ సారీ.
బాబు, నీకంత పొలం ఉందని తెలియక అమ్మాయి అరిచింది, ఏవి అనుకోవద్దు.
ఏమనుకోను, వస్తానండి. టాటా.
బాబు టీ పంపించినా?
ఆంటీ, ఎందుకు ఆంటీ మీకు అంత శ్రమ?
ఎంత మంచివాడు.
కాఫీ పంపించండి. చాలు చాలు.
కాఫీ బాగుందా అన్నయ్య? అన్నయ్య నువ్వేమనుకోకపోతే మాట్లాడుతా అన్నయ్య.
అడుగు,
నిజంగానే ఆ అమ్మాయి నేను పిలిచిందా అన్నయ్య?
చెప్పు. రే అమాయకుడిని నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయిరా,
అంటే సంవత్సరం నుంచి నన్ను కన్నెత్తి కూడా చూడని పిల్ల నేను ఎలా కౌగిలించుకోమందా అని. అదే అన్నయ్య, ఈ ఆడపిల్లలు ఒక పట్టాను అర్థం కాదు. ఇంత సీనియర్ని నన్ను కాదు నిన్నెలా పిలిచిందా అని. ఓ నీ కాలికి బాగుంది చూపించండి.
తెగుద్ది.
నీకంత అవకాశం వెళ్ళే అన్నయ్య. అన్నయ్య నాకు చిన్న డౌట్ అన్నయ్య, ఆ అమ్మాయి గురించి కాదన్నయ్య.
చెప్పు.
అంటే నువ్వు ఎప్పుడైనా కాలు జారావా అన్నయ్య?
ఏంట్రా ఈ హడావుడంతా?
వినాయక చవితి వస్తుంది కదన్నయ్య, బ్రహ్మాండ.
ఆహా, బాగా చేస్తారేంట్రా?
ఏ దొంగ మాట మారుస్తున్నావు, కాలు జారావా లేదా అన్న చెప్పన్నా?
ఆహా, లేదురా.
అన్న నేనెవరు చెప్పనన్నా? ప్రామిస్.
అది లేదురా, ఎప్పుడైనా మందు కొట్టడం లాంటిది అది ఏమో గాని కాలు జారటం అంటూ అస్సలు అలా.
You get lost!
ఇన్నాళ్ళు మీ ఇంట్లో పనిచేసింది దేని గురించి తెలుసా? ఆ బీరో తాళాల గురించి. ఏ ముసలి, ఎక్కడ దాచా చెప్పు, లేకపోతే చంపేస్తా.
Thanks బాబు.
లాయర్ గారు, పెళ్ళే ఇరవై నాలుగు గంటలైంది, ముట్టుకోనివ్వట్లేదు. విడాకులు ఇచ్చేస్తాను.
విడాకులకు అప్లై చేద్దామా?
Wrong number.
అమ్మా తీసుకెళ్ళండి అమ్మా.
ఎలా పడ్డావే?
అన్నయ్య, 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 ఏమైంది అన్నయ్య?
కాలు జారండి.
నిన్న గణేశుడే కాపాడాలి. మెహందీ అంటే ఇదే అన్నయ్య.
కొంచెం తేడాగా ఉందేంట్రా?
అలా అంటావేంటన్నయ్య?
ఆయ్ మేరీ జాన్.
ఏంట్రా ఇది?
స్వర్గానికి మనమేలా లేదు,
ఎయిడ్స్ కి హైవేలా ఉంది. పద.
హే కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి. హే ఆడితే ఆడాలి రా, రఫ్ ఆడాలి.
ఒరే రసూల్,
ఆ ఏంటకా?
షాంపూ బాటిల్ తెచ్చిపెట్టరా.
ఓ వందేవు.
డెబ్బై ఐదే కదరా.
పాతిక నా కమిషన్.
అక్కలాంటి దాన్ని నా దగ్గర కమిషన్ తీసుకుంటావా?
అది కరెక్టే, కమిషన్ వదిలే, ఖర్చులుగా పాతికి.
సరే తీసుకుంటావు.
కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి. హే
తమ్ముడు, నీ పేరేంటి?
రసూల్. ఏ
మనకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, చెప్తే ఇలా షాంపూ బాటిల్ కాకుండా షాంపెన్ బాటిల్ కొనుక్కునేంత ఇస్తాం.
మ్యాటర్ ఏంటి?
ఇలా కూర్చో, మనకు తుపాకీ కావాలి.
తుపాకీ? లపాకీల గురించి అడిగితే చెప్తాను కానీ తుపాకీలు నేను ఎక్కడి నుంచి ఇస్తాను సార్?
అమ్మయ్యా, తెలియదంటే వెళ్ళిపోయిందా అన్నయ్య?
సరే
సార్, తెలియదంటే వెళ్ళిపోవడమేనా సార్?
మరి
నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వండి సార్.
ఇంకా టైం కావాలా?
కొంచెం.
వీడి పేరు రసూలు కాకుండా వసూలు అని పెడితే కరెక్ట్గా ఉండేది. చాలా.
తుపాకీ అంటే ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతుంది సార్? మీకు నిజంగా తుపాకీ కావాలా సార్?
అది అమ్మేవాడు కావాలి.
అస్గర్ కొంచెం ఎదరికెళ్ళి లెఫ్ట్ తీసుకోండి, గల్లీలో మూడో ఇల్లు. వాడమ్మే తుపాకీల కన్నా వాడే డేంజర్, కొంచెం హుషారుండండి. హే కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి. ఆ ఏంటక్క వెలిగిపోతున్నాం? ఆడితే ఆడాలి.
ఏయ్ చెల్లాయే
చూసుకోరా.
నాకు వదిలే అన్నా. ఏంటా ఏంటి విషయాలు? మంచి రాజా.
వస్తావా? రా రా రమ్మంటే రా రమ్మంటుంటే
ఫ్రీ.
నువ్వు ఇక్కడే ఉండు.
సరుకంతా వెళ్ళిపోయిందా? లేదు. ఏంటి?
అస్గర్ కావాలి.
ఎందుకు?
అస్గర్ కావాలి.
ఏంటి పని?
అస్గర్, అర్థమైందా?
అన్నయ్య అడ్రస్ తెలిసింది కదా, ఇక వెళ్ళిపోదాం పద.
అందుకే నిన్ను ఇక్కడ ఉండమన్నా.
అన్న రమ్మంటున్నాడు.
బోల్, ఏం కావాలి?
గన్ను కావాలి. గన్.
నీకెవరు చెప్పారు నేను గన్లు అమ్ముతానని? యా గన్స్ గిన్స్ కూర్చునే మిల్తే. చల్ చల్.
అది అలాంటిది మనకు ఒకటి కావాలి.
అర్థమైంది, నువ్వు పోలీసు కాదు, దెబ్బతిన్న పులివి. దీని అవసరం నీకుంది, అలాగే తీసుకో, కానీ ఖర్చు అవుతుంది.
ఎంతకు వస్తుంది?
పాతిక వేలు.
నాకు కాదు, నీకెంతకొస్తుంది? ఇవి నీకెవరిచ్చారు?
ఏమిటయ్యా మరీ ఇంత తక్కువగా ఉంది? ఎన్ని గన్నులు అమ్మారు అసలు?
పాతిక.
అంతేనా?
అన్ సీజన్ కదా సార్.
ఛ, చెప్పు.
నన్ను ఐడియా చెప్పమంటారా? మన షోరూమ్ లో చిన్న స్కీమ్ పెడదాం.
ఏమిటి?
పోర్టబుల్ టీవీ కొన్న వాళ్ళకి నాటు తుపాకీ ఫ్రీ, ప్రొజెక్షన్ టీవీ కొన్న వాళ్ళకి రివాల్వర్ ఫ్రీ.
ప్లాస్మా టీవీ కొన్నాడికి ఏకే ఫార్టీ సెవెన్ ఇద్దాం. ట్రయల్ కింద నిన్ను నన్ను కాల్చుకుంటాడు.
బాగలేదా సార్?
దరిద్రంగా ఉంది.
నిన్న అస్గర్కి చెప్తే బ్రహ్మాండంగా ఉందన్నాడు సార్.
ఎందుకనడు? ఆడో ఎదవ, మటన్ ఎక్కువ మెదడు తక్కువ.
ఒరే ఒరే, నీ గురించి అనుకుంటున్నావయ్యా. వందేళ్ళు ఏమిటి ఇలా వచ్చావు?
నా దగ్గరకు ఆడెవడో వచ్చి గన్నడిగి గొడవ పెట్టుకున్నాడు సార్.
ఎవడాడు? పోలీసా?
తెలీదు సార్. మా నాన్నని కొడుతుంటే నేను స్లిప్ ఇచ్చి వచ్చేసాను.
అదే.